మారిషస్ బ్యాంకులో తాను అప్పు తీసుకోలేదని కేంద్రమంత్రి సుజనాచౌదరి వెల్లడించారు. వేరే కంపెనీకి తన కంపెనీ హామీదారుగా మాత్రమే ఉందని, సంస్థ తరపున డైరెక్టర్లు హాజరవుతూనే ఉన్నారని పేర్కొన్నారు. అప్పు తీసుకున్న కంపెనీలో తనకు 1% లోపే వాటా ఉందని సుజనా తెలిపారు. మీడియా పొరపాటు పడవద్దని కేంద్రమంత్రి హితవు కోరారు.
కోర్టుకి అటెండ్ అవ్వడం అనేది ఒకవేళ తప్పున్నా ఒప్పున్నా కారణం ఉన్నా కారణం లేకపోయినా that is the highest authority కాబట్టి మనం as a law abiding citizen కింద అనేక సార్లు గత 30 సంవత్సరాల్లో నా ఎంటర్ప్రినర్ కెరియర్లో అనేక సార్లు అటెండ్ అయ్యాను, అదేం తప్పులేదు. ఇప్పుడు ఏమిటంటే ఇది వాళ్ళు కేవలం కావాలని చెప్పి డీఫేమ్ చేయడానికి ఇది చేసి ప్రెజర్ టాక్టిక్స్ చేస్తున్నారు. ఎటువంటి రకమైన నాకు సంబంధం లేని సబ్జెక్ట్ మీద చేశారు కాబట్టి మా లీగల్ కౌన్సిల్ వాళ్ళు ఇచ్చిన అడ్వైస్ ప్రకారం, నాకున్న ఒత్తిడి ప్రకారం డెఫినెట్గా అంతకుముందు కంపెనీ వారు వాళ్ళ డైరెక్టర్లు వాళ్ళు అటెండ్ అవుతానే ఉన్నారు, కంపెనీ తరఫున అయ్యింది. నాతో దానికి సంబంధం లేదు. నేనున్న టైంలో నేను తీసుకున్న అప్పు కాదు, అసలు ఫస్ట్ తీసుకుంది కూడా కంపెనీ కాదు. ఈ కంపెనీ కేవలం కేవలం గ్యారంటీ మాత్రం ఇచ్చింది కాబట్టి మా కౌన్సిల్ అడ్వైజ్ ప్రకారం ఎగ్జామ్షన్కి అడిగాం. వాళ్ళు ఇప్పుడు సబ్జ్యూడిస్ మ్యాటర్ మనమేం అనకూడదు. వాళ్ళు ఏంటంటే ఎగ్జామ్షన్ ఇవ్వకుండా నేను ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేయడం జరిగింది. దాని ప్రకారం ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వెంటనే దానికి లీగల్గా ఎలా ఎగ్జామ్షన్ తీసుకోవాలి అనేది మండే ట్యూస్డే తీసుకుంటారు. That is the situation as far as I'm concern. దీంట్లో ఎక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఫాల్ట్కి ఫ్రాడ్కి తేడా ఏంటనేది తెలుసుకోవాలి ఎవరైనా సరే.